Hi friends, welcome to my channel world history. Friends, మనం ఈ వీడియోలో మన జాతీయ జెండా, మన త్రివర్ణ పతాకం యొక్క చరిత్ర, ఇంతటి మహోజ్వాలం కలిగినటువంటి మన జాతీయ జెండా ఆవిర్భావం, దాని క్రమ పరిమాణాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, మన భారతదేశ స్వతంత్రోద్యమ కాలంలో 1857లో తిరుగుబాటు నాడు బహదూర్ జఫర్ జెండా భారతదేశ స్వతంత్ర ఉద్యమ కాలంలో 1857వ స్వతంత్ర ఉద్యమ బహదూర్ జఫర్ స్వతంత్ర కోసం మొట్టమొదటిగా ఈ పతాకాన్ని రూపొందించాడు. చూస్తున్నారు కదా ఆ జెండా ఏ విధంగా ఉందో. ఆ జెండా ఆకుపచ్చ రంగుతో చుట్టూ బార్డర్ బంగారు కలర్తో ఉండేది. ఆ జెండా మీద కమల పువ్వు, అలానే ఇంకో వైపుకు చపాతి బొమ్మలైతే ఉండేవి. 1857 నాటి కాలంలో స్వతంత్ర ఉద్యమంలో భాగంగా గ్రామ గ్రామంలో ఇంటింటికి చపాతీలను పంచిపెట్టి ఉద్యమాన్ని చేపట్టేవారు.
1905వ సంవత్సరంలో సిస్టర్ నివేదిత చతురస్ర ఆకారంలో ఎరుపు రంగు జెండాను రూపొందించారు. ఈవిడ స్వామి వివేకానంద యొక్క శిష్యురాలు.
ఈ జెండాకు అంచుల పొడవునా 108 జ్యోతులైతే ఉంటాయి. అలానే జెండా మధ్యలో ఇంద్రుని వజ్రాయుధం పసుపచ్చ రంగుతో ఉంటుంది. దీనికి ఎడమ వైపున వందే అని, కుడివైపున మాతరమని బెంగాలీ భాషలో రాసి ఉన్నది మనం చూడవచ్చు.
మన దేశ స్వతంత్ర పోరాట కాలంలో 1906వ సంవత్సరంలో ఉపయోగించిన జెండాని మన మొట్టమొదటి త్రివర్ణ పతాకం కలకత్తా జెండా ఇప్పుడు మనం చూస్తున్నది. ఈ జెండాలో మూడు సమాన కొలతలు కలిగినటువంటి రంగులైతే ఉండేవి. ఆకుపచ్చ, పసుపుపచ్చ, ఎరుపు రంగుతో ఉండేది. ఆకుపచ్చ రంగు మీద 8 సగం తెరుచుకున్న తామర పువ్వులనైతే మనం చూడవచ్చు. ఎరుపు రంగు మీద సూర్యచంద్రుల చిత్రాలనైతే మనం చూడవచ్చు.
మధ్యలో పసుపు రంగు మీద నీలం రంగుతో వందే మాతరం అని రాసి ఉండేది. ఈ జెండాను సప్రథమంగా 1906 ఆగస్టు 7వ తేదీన ఇప్పుడు పార్సీ భాగాన్ని స్క్వేర్గా పిలుచుకుంటున్న ప్రాంతంలో ఎగరవేశారు. మనం దేశ స్వతంత్ర కోసం పోరాడుతున్న సమయంలో విదేశీ గడ్డ మీద ఎగరవేసిన కలకత్తా జెండాను 1907 ఆగస్టు 22వ తేదీన జర్మనీ దేశంలో స్టుట్గర్ట్లో మేడం బికాజై రుస్తు కామా ప్రదర్శించారు. కలకత్తా జెండా మాదిరిగానే మేడం కామా జెండాను కూడా రూపుదిద్దారు. ఈ జెండా ముదురు ఆకుపచ్చ, ఎరుపు, బంగారపు రంగులతో సమాన పరిమాణాలు కలిగి ఉండేది. చూస్తున్నారు కదా, పై భాగంలో ఆకుపచ్చ రంగు మీద 8 కమల చిత్రములైతే ఉన్నాయి. మధ్యలో ఉన్న బంగారపు రంగు మీద వందే మాతరమని దేవనాగలి లిపిలో అక్షరాలు రాసి ఉన్నాయి. క్రింది ఎరుపు రంగు పట్టి మీద సూర్యచంద్రుల చిత్రాలనైతే మనం చూడవచ్చు. హోమ్ రూల్ నేతలు బాలగంగాధర్ తిలక్, డాక్టర్ ఆర్బి సెట్లు 1917వ సంవత్సరంలో స్వతంత్ర పోరాట కోసం కొత్త జెండాను రూపొందించారు.
హోమ్ రూల్ జెండాలో 5 ఎరుపు రంగు పట్టీలు, 4 ఆకుపచ్చ పట్టీలు అడ్డంగా ఒకదాని తర్వాత ఒకటి ఉంటాయి. వాటి మీద సప్త ఋషులను సూచిస్తూ 7 నక్షత్రాలు ఉంటాయి. ఎడమవైపు పై భాగంలో యూనియన్ జెండా కూడా ఉంటుంది. దాని కుడివైపు భాగంలో నేలవంక నక్షత్రం కూడా మనం చూడవచ్చు.
ఇక్కడ మనం చూస్తున్నది ఈ కాషాయం రంగులో చెరటాయం కలిగిన ఈ జెండా 1931లో పతాక కమిటీ సిఫార్సు చేసింది. కానీ దీనిని వినియోగించలేదు. గాంధీజీ రూపొందించిన తొలి పతాకం 1912వ సంవత్సరంలో వెలువడింది. ఆ జెండాలో ఆకుపచ్చ, తెలుపు, సింధూరం వంటి సమాన పరిమాణాలు కలిగిన పట్టీలు ఉన్న జెండా. ఆ జెండాలో మధ్యలో పెద్ద రత్నం లేదా చరక చిత్రాన్ని మనం చూడవచ్చు. ఆ జెండాలోని మూడు రంగులు వివిధ భారతీయ సామాజిక వర్గాలకు ప్రాతినిధ్యం కల్పించాయి. కాబట్టి ఆ జెండా కూడా విఫలమయ్యింది. అందువలన ఆ జెండాను 1931వ సంవత్సరంలో మార్పు చెందించారు. కొత్తగా రూపొందించిన జెండాలో కూడా మూడు రంగులు ఉన్నాయి. కాషాయ రంగు, తెలుపు రంగు మరియు ఆకుపచ్చ రంగులు ఉన్నాయి. మధ్యలోని తెల్ల పట్టి నడుమ చిన్న రత్నాన్ని చిత్రీకరించారు.
1931న ఈ జెండా గురించి ఎలాంటి మత పరిమళాల వ్యాఖ్యలను ఎవ్వరూ చేయలేదు. చివరకు 1947 ఆగస్టు 15వ తేదీన భారతదేశానికి స్వతంత్రం ప్రసాదించింది.
ఆ సమయంలోనే రాజ్యాంగ సభ స్వతంత్ర భారతదేశానికి ఒక పతాకాన్ని రూపొందించడం కోసం Flag కమిటీని రూపొందించారు. ఈ త్రివర్ణ పతాకాన్ని భారత జాతీయ పతాకంగా 1947 జూలై 22వ తేదీన ఆమోదించబడింది. మన జాతీయ జెండాలు అడ్డంగా మూడు సమాన పరిమాణాలు కలిగిన రంగులతో కలిసి ఉంటాయి. అందువలన దీనిని త్రివర్ణ పతాకం అని, త్రివర్ణ జెండా అని కూడా పిలుస్తారు. నిజానికి మన జాతీయ జెండాలు నాలుగు రంగులు కలిగి ఉంటాయి. పై భాగాన కాషాయ రంగు ధైర్యం, త్యాగం, నిస్వార్థాలను సూచిస్తుంది. మధ్యలో తెలుపు రంగు పరిశుద్ధతను సూచిస్తుంది. క్రింది వైపుకు ఆకుపచ్చ రంగు. ఆకుపచ్చ రంగు ఎదుగుదలకు, సౌభాగ్యానికి ప్రతినిధి. నాలుగవ రంగు నీలి రంగు. తెల్ల రంగు మధ్య భాగంలో 24 గీతలతో అశోక చక్రాన్ని వేయటానికి వినియోగించారు.
అశోక చక్రము నీలిరంగు అనంతాకాశం నీలం వలె లేదా సముద్రం నీలం వలె అవధులు లేని అభివృద్ధిని సూచిస్తుంది. ఈ మూడు రంగుల జెండాను భారత జాతీయ జెండాగా పాటించిన సమయంలో జవహర్లాల్ నెహ్రూ ఈ జెండాకు మూడు రంగులకు మతపరితమైన అర్థాలు ఏవీ లేవని స్పష్టంగా తెలిపారు. ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.